నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బకాయిలు, కొత్త పీఆర్సీపై ప్రభుత్వం నిర్ణయం పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగుల హామీల అమలుపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి కరువు, ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విమర్శ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చిన ఎన్నికల హామీల అమలులో ప్రస్తుతం ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం వహిస్తోంది అని చిత్తశుద్ధితో లో చిత్తశుద్ధి లోపించిందని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు తీవ్ర స్థాయిలో విమర్శనలు గుప్పించింది. ఈ నేపథ్యం మరియు ముఖ్యాంశాలు. ఎస్టీయు కార్యవర్గ సమావేశం. ఇటీవల జరిగిన ఎస్టీయు ప్రథమ కార్యవర్గ సమావేశంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎన్నికల హామీల ప్రస్తావన. ఎన్నికల సమయంలో ప్రస్తుత అధికార కూటమి నేతలు తమ మేనిఫెస్టోలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు పలు కీలక హామీలు ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. వాటిలో ముఖ్యమైనవి ప్రభుత్వ ఉద్యోగులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్న సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని రద్దు చేసి అందరికీ ఆమోదయోగ్యమైన భద్రతనిచ్చే నూతన పెన్షన్ విధానాన్ని తీసుకొస్తామని అయితే హామీ ఇచ్చారు. ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా మెరుగైన పీఆర్సీ నివేదికను అమలు చేస్తామని, అధికారం చేపట్టిన వెంటనే మధ్యంతర భృతి ప్రకటిస్తామని, సంవత్సరాలుగా పేరుకుపోయిన అన్ని రకాల బకాయిలను విడుదల చేస్తామని, అమలులో జాప్యంపై విమర్శ. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ ఏడాది కాలం గడుస్తున్నప్పటికీ పైన పేర్కొన్న కీలక హామీలేవి అమలు దిశగా ప్రభుత్వం కనీసం ఆలోచనలు కూడా చేయకపోవడం అత్యంత విచారకరమని, ఇది ఉద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమని రఘునాథ్ రెడ్డి మండిపడ్డారు. ప్రభుత్వానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చిత్తశుద్ధి ఏమాత్రం లేదని ఆయన విమర్శించారు. ఎస్టీయు డిమాండ్లు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తక్షణమే స్పందించి క్రింది చర్యలు చేపట్టాలని ఎస్టీయు డిమాండ్ చేసింది. వెంటనే పన్నెండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలి. నూతన పీఆర్సీ అమలుకు పట్టే సమయం పట్టే అవకాశం ఉన్నందున తక్షణమే ఉపశమనం ఉపశమనంగా ఉద్యోగులకు కనీసం ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలి. వివాదాస్పద G O M S number one one సెవెన్ను రద్దు చేయాలి. పాఠశాల విద్యా విధానంలో ఏమైనా మార్పులు చేసేటప్పుడు లేదా కొత్త విధానాలను అమలు చేసే ముందు క్షేత్రస్థాయి వాస్తవాలు తెలిసిన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు ఉపాధ్యాయ సంఘాల అభి అభిప్రాయాలకు, సూచనలకు ప్రభుత్వం తప్పనిసరిగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఇతర నేతల భాగస్వామ్యం. ఈ సమావేశంలో సంఘం మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు ఇతర ముఖ్య నాయకులు, కార్యవర్గ సబ్ సభ్యులు పాల్గొని ప్రభుత్వ వైఖరిపై తమ డిమాండ్లను, తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు.
ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగులు, ఉపాధ్యాయులు సమస్యల సానుకూలంగా ఈ సమస్యలపై స్పందించి ఇచ్చిన హామీల అమలుకు తక్షణ చర్యలు చేపట్టాలని, ముఖ్యంగా పన్నెండు పిఆర్సీ ఏర్పాట్లు, ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటన వంటి డిమాండ్లను వీలైనంత త్వరగా నెరవేర్చాలని ఎస్టీయు మరియు ఉద్యోగ వర్గాలు కోరుతున్నాయి. లేని పక్షంలో భవిష్యత్ కార్యాచరణకు సిద్ధపడతామని పరోక్షంగా హెచ్చరించినట్లు తెలుస్తోంది.